దేశ ప్రజలందరికీ 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు సజ్జాపురంలో ఉన్నటువంటి అండర్ పాస్ వద్ద ఈరోజు జెండా ఫ్లాగ్ ఎగరవేయడం జరిగింది.
ఆవిష్కరణ.
ఈ యొక్క కార్యక్రమానికి మన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అయినటువంటి ముఖ్య అతిథిగా డాక్టర్ ముళ్ళపూడి రేణుక గారు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ముఖ్య అతిథిగా వారిని ఈ యొక్క సమావేశం నుంచి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Thank you. అందరికీ కూడా 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు అందరికీ కూడా, భారతీయులందరికీ కూడా, దేశ విదేశాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇదొక పండుగ, జాతీయ పండుగ. ఈరోజు మనందరం కూడా ఎంత క్రమబద్ధంగా, ఇంత క్రమశిక్షణతో, ఇంత సంతోషంగా, ఇంత శాంతితో మన దేశంలో ఉంటున్నాము అంటే దానికి మన రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు కానీ, మన రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి విషయాలు కానీ మనందరికీ తెలుసు. మనకి 1947 ఆగస్ట్ 15న స్వాతంత్రం వస్తే, ఆ తరువాత 1949 నవంబర్ 26వ తేదీన మన రాజ్యాంగాన్ని పార్లమెంటులో దాన్ని పెట్టి దాన్ని మనం దాన్ని పాస్ చేసుకుంటాం జరిగింది, దాన్ని మన రాజ్యాంగాన్ని. ఆ తరువాత జనవరి 26న 1950 జనవరి 26న దీన్ని పూర్తిగా అమల్లోకి తీసుకొచ్చినటువంటి రోజు ఈరోజు. కాబట్టి మనం ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క గణతంత్ర దినోత్సవం నాడు మన దేశంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి, ప్రగతి ఎలా ఉంది అని చెప్పి ఎప్పటికప్పుడు మనం గతాన్ని ఒకసారి తెలుసుకోవటం, అలాగే ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితిని దేశ ప్రజలందరికీ తెలియజేయటం, మన భవిష్యత్తులో ఎలా ఉండబోతుంది అనేటువంటిది కూడా ఈరోజు ఆవిష్కరించడం జరుగుతుంది. ఆ విధంగా చూస్తే మన దేశంలో ఈ స్వతంత్రం వచ్చిన తర్వాత అనేక రంగాల్లో ఎంతో ప్రగతి సాధించాం. అదేవిధంగా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ప్రపంచంలో అనేక దేశాల్లో ఇవాళ యుద్ధ వాతావరణం, యుద్ధం జరుగుతూ ఉంది. కొన్ని సంవత్సరాలుగా యుద్ధం జరుగుతుంది కొన్ని దేశాల పట్ల. అయినప్పటికీ మన దేశంలో, ఇంత పెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి మన దేశంలో చిన్న చిన్న ఒడిదొడుకులు అప్పుడప్పుడు ఉన్నప్పటికీ కూడా ఎంతో శాంతితో ఇవాళ మన దేశమంతా కూడా శాంతి సౌభాగ్యాలతో చాలా ముందుకెళ్తున్నటువంటి సందర్భం. కాబట్టి మనం రాబోయే కాలంలో కూడా ప్రతి భారతీయుడు బాధ్యతతో మన యొక్క పని మనం నిర్వర్తించుకుంటూ, ఏదైతే మన ప్రధానమంత్రి గారు మన 2047 నాటికి ఒక ఆత్మనిర్భర్ భారత్ ఎలా ఉండాలి అని చెప్పి వారు ఆకాంక్షిస్తున్నారో దానికి మనందరం కూడా మన వంతు సహాయం, మన వంతు బాధ్యత నిర్వర్తించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి అందరికీ తెలుసు, మనం స్వాతంత్రం వచ్చిన రోజు మనం జెండాని ఎగురవేస్తాం. అంటే జెండాని కింద నుంచి పైకి తీసుకెళ్ళి ఎగురవేస్తాం. అదే మన గణతంత్ర దినోత్సవం నాడు జెండాని ఆవిష్కరించుకుంటాము. అది మనకున్నటువంటి ప్రత్యేకత. 2 రోజులది మనం భావితరాల వారికి అన్ని విషయాల్ని కూడా తెలియచేయవలసినటువంటి బాధ్యత ఉంది. అవన్నీ కూడా మనం ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా మరొక్కసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. మళ్ళీ సపరేట్గా వద్దు.